హాయ్ స్టూడెంట్స్, నేను ప్రతి ఒక్క చాప్టర్ని 20 మినిట్స్ లోపల కవర్ చేసే విధంగా ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. సో మీరు ప్రతి ఒక్క చాప్టర్ని జస్ట్ 20 మినిట్స్ లోపల నేర్చుకోవచ్చు అనమాట. క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ని 20 మినిట్స్ లోపల నేర్చుకుందాం. సో దీంట్లో మీకు ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎగ్జాంపుల్స్ ప్రాబ్లమ్స్ చేస్తాను. సో మీకు కంప్లీట్ అవగాహన వస్తుంది. ఓకే, సో మనం ఈ చాప్టర్లో ఏమేమి కవర్ చేసుకుంటున్నాం క్లియర్గా చెప్తాను చూడండి. అసలు క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే ఏంటి, దాన్ని మనం ఎక్కడ వాడతాము, అది ఎట్లా డెరైవ్ అయింది అని చూద్దాం ఫస్ట్. ఓకే, తర్వాత కొన్ని ఈక్వేషన్స్ ఇచ్చేవి క్వాడ్రాటిక్ ఈక్వేషనే కాదా అని వెరిఫై చేద్దాం. ఓకే, సో తర్వాత వీటిని సాల్వ్ చేయడానికి మనం 2 మెథడ్స్ వాడతాం అన్నమాట క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ని. ఆ రెండు మెథడ్స్ గురించి నేర్చుకుందాం, కొన్ని ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ చేద్దాం. Okay, let's start the chapter. So quadratic equation అంటే ఏంటో తెలుసుకునే ముందు మీరు లైట్గా మనం పాలినామియల్ ఈక్వేషన్స్ గురించి తెలుసుకోవాలి. పాలినామియల్ ఈక్వేషన్ గురించి అంటే ఫస్ట్ మనకు వేరియబుల్ అంటే ఏంటో అర్థం కాదు. వేరియబుల్ అంటే ఏంటి? కొన్ని ఈక్వేషన్స్లో కొన్ని అన్నోన్స్ ఉంటాయన్నమాట. అన్నోన్స్లో వేరియబుల్స్ అంటారు. అంటే అన్నోన్స్ని వేరీ చేసుకుంటూ వెళ్ళి మనం ఆ ఈక్వేషన్ సాటిస్ఫై చేసుకునే విధంగా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈక్వేషన్ ఏంటంటే ఈక్వల్ సైన్ ఉండేది, అంటే ఇటుపక్క అటుపక్క ఏదో ఒకటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఈక్వేషన్ రాసాను చూడండి, జస్ట్ 2x + 3 అని ఈక్వేషన్ రాశాను. ఓకే, సో ఇక్కడ ఎక్స్ అనేది వేరియబుల్ అనమాట. సో ఈక్వల్ టు 0 అని రాశాను. ఓకే, సో 2x + 3 equal to 0 అనేది ఒక ఈక్వేషన్. అంటే ఈ ఈక్వేషన్కి రైట్ సైడ్ ఉండేది లెఫ్ట్ సైడ్ ఉండేది సేమ్ అనమాట. ఓకే, సో ఇక్కడ ఎక్స్ ఏ వాల్యూ ఆఫ్ ఎక్స్కి 0 అవుతుంది అనేది మనం చెక్ చేసుకుంటే ఆ వేరియబుల్ని రివీల్ చేసినట్టుగా అవుతుంది అనమాట. కాకపోతే ప్రస్తుతానికి మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనే దాన్ని వేరియబుల్స్ అంటారు. ఓకే, సో ఈ వేరియబుల్స్ అనేది ఎక్స్లో ఉండొచ్చు, ఎక్స్ స్క్వేర్లో ఉండొచ్చు, ఎక్స్ క్యూబ్లో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. X to power of 1/3 అని, x to power of 1/5 ఎట్లయినా ఉండొచ్చు. కాకపోతే x to power of whole numbers ఉన్న వాటినే పాలినామియల్ ఈక్వేషన్స్ అంటారు. అంటే x to power of 0 కానీ 1 కానీ 2 కానీ 3 కానీ సో ఆన్ ఉండాలన్నమాట. ఇలా ఉన్న ఈక్వేషన్స్ అన్నింటినీ మనం పాలినామియల్ ఈక్వేషన్స్ అంటారు. ఇలా ఫ్రాక్షన్స్గా ఉన్నటువంటి నెగిటివ్ నెంబర్స్ ఉన్నటువంటి వాటిని మనం పాలినామియల్ ఈక్వేషన్స్ అన్నాం. పాలినామియల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 అనే నెంబర్ని ఎలా రాసుకోవచ్చు? 2 into x to power of 0గా రాసుకోవచ్చు కదా. అంటే 2 into x power of 0 అంటే ఏమవుతుంది? ఎక్స్ పవర్ ఆఫ్ 0 అంటే 1 కాబట్టి 2నే అవుతుంది. అంటే అన్ని నెంబర్స్ కూడా పాలినామియల్ ఈక్వేషన్స్ అనమాట. అంటే ఎక్స్ పవర్ ఆఫ్ 0 పవర్తో రాస్తాం కాబట్టి. ఓకే, సో అదే ఎక్స్ పవర్ ఆఫ్ 1తో రాసాను అనుకో, 2x is equal to some 5 అని పెట్టాను అనుకోండి. ఇలాంటివన్నీ పాలినామియల్ ఈక్వేషన్స్ అనమాట. అంటే వీటి ఫ్రాక్షన్స్ రాకుండా ఉండాలి ఎక్స్ టు పవర్ ఓకే, వాటినే మనం పాలినామియల్ ఈక్వేషన్స్ అంటారు. వీటి యొక్క పవర్ కానీ 1 అయితే ఓకే, అంటే నేను జనరల్గా రాశాను p of x is equal to x plus b అని రాశాను. పి ఆఫ్ ఎక్స్ అని డినోట్ చేస్తున్నాను అనమాట ఈ పాలినామియల్ ఈక్వేషన్ని జస్ట్. అంటే ఈ పి ఆఫ్ ఎక్స్ అనేటటువంటిది ఎక్స్ అనేది వేరియబుల్గా ఇక్కడ డినోట్ చేసుకోవచ్చు అనమాట. అంటే పి ఆఫ్ why అంటే ఏవై ప్లస్ బి అనేది, ఏ కామా బి అనేవి ఇక్కడ డిఫరెంట్ కాన్స్టెంట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈక్వేషన్స్ ఎట్లా వస్తాయంటే 2x + 3 అని, 5x + 2 అని, ఇలాగా ఏ కామా బి అనే వాల్యూస్ అన్ని మారుతూ ఉంటాయి అనమాట. ఎక్స్ అనేది వేరియబుల్గా అలానే ఉంటుంది. అలాగా డిఫరెంట్ ఈక్వేషన్స్ మనం రాసుకోవచ్చు. ఇలాగా ఎక్స్ పవర్ ఆఫ్ కానీ 1 కానీ ఉంటే వీటి లీనియర్ పాలినామియల్ ఈక్వేషన్ అని కానీ ఫస్ట్ ఆర్డర్ or first degree polynomial equations కానీ అంటారు. లీనియర్ అంటే స్ట్రైట్ లైన్ అని, ఫస్ట్ డిగ్రీ పాలినామియల్ ఈక్వేషన్స్ అంటారు. యూజువల్గా ఇవి ఎట్లా ఉంటాయంటే స్ట్రైట్ లైన్స్గా ఉంటాయన్నమాట ఈ ఈక్వేషన్స్. అందువల్ల వీటిని లీనియర్ అంటారు or first degree polynomial equations అంటారు. ఓకే, లీనియర్ అంటే లైన్ ఈక్వేషన్స్ అన్నమాట, లైన్స్గా ఉంటాయి. ఓకే, సో తర్వాత వచ్చి మనం ఇదే పవర్ కానీ 2 అయిందనుకోండి. ఓకే, సో ఇది వేరియబుల్ కదా, దీని యొక్క పవర్ 2 అయిందనుకోండి, దీన్ని quadratic polynomial equations or second degree polynomial equations అంటారు. Okay, second degree polynomial equation, second అంటే 2 కదా, క్వాడ్ అంటే కూడా 2నే కాబట్టి క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈక్వేషన్స్ అని కానీ సెకండ్ డిగ్రీ పాలినామియల్ ఈక్వేషన్స్ అని కానీ అంటారు. అలా దీని పవర్ కానీ 3 అయితే క్యూబిక్ పాలినామియల్ ఈక్వేషన్స్ అని కానీ థర్డ్ డిగ్రీ పాలినామియల్ ఈక్వేషన్స్ కానీ అంటారు. ఓకే, సో తర్వాత మీకు నేమ్స్ అవసరం లేదు, ప్రస్తుతానికి ఎంతవరకు సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఈ దీంట్లో క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈక్వేషన్ తీసుకొని దాంట్లో క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే ఏంటో నేర్చుకుందాం. ఓకే, సో ఇప్పుడు నేను ఒక క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈక్వేషన్ తీసుకున్నాను. ఓకే, క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈక్వేషన్ నేను ఎక్స్ why graph తీసి ప్లాట్ చేస్తాను. అంటే నేను వై వచ్చి పి ఆఫ్ ఎక్స్ అని తీసుకుంటాను, ఇక్కడ వచ్చి ఎక్స్ అని తీసుకున్నాను. సో ఇక్కడ ఏ కామా బి కామా సి అని డిఫరెంట్ వాల్యూస్ ఉండొచ్చు. అంటే 2x² + 3x + 5 అని అలా డిఫరెంట్గా ఏ కామా బి కామా సి మారే కొద్దీ మనకి డిఫరెంట్ పాలినామియల్ ఈక్వేషన్స్ వస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఇచ్చేటటువంటి పాలినామియల్ ఈక్వేషన్ ఈ విధంగా కరువుగా వచ్చింది అనుకోండి. ఓకే, కరువుగా వస్తే సో అంటే పి ఆఫ్ ఎక్స్ అనేది 0 వచ్చి ఏ పాయింట్స్ దగ్గర అయింది. సో పి ఆఫ్ ఎక్స్ అనేది 0 అంటే 0, ఇది ఎక్స్ వచ్చి 1 2 3 4 అలా వెళ్తూ ఉంటుంది కదా. అలానే పి ఆఫ్ ఎక్స్ కూడా 1 2 3 and P of x -1 -2 అలా గ్రాఫ్లో ఉంటుంది కదా. సో ఈ వాల్యూ వచ్చి పి ఆఫ్ ఎక్స్ వచ్చి 0 కదా ఇది. సో పి ఆఫ్ ఎక్స్ 0 అనేది ఒక 2 పాయింట్ల దగ్గర అయింది, ఇక్కడ అయింది అంటే ఇక్కడ అయింది. అంటే some x is equal to, ఇది మనకు తెలియదు ఒకటి ఏదో చెప్తున్నాను, సమ్ x1 దగ్గర పి ఆఫ్ ఎక్స్ 0 అయింది. ఓకే, అలానే x is equal to some other x2 వద్ద ఈ పి ఆఫ్ ఎక్స్ అనేది 0 అయింది. ఇలాగ ఏ అయితే ఎక్స్ వాల్యూస్కి పి ఆఫ్ ఎక్స్ 0 అవుతుందో ఆ రెండింటిని ఏమంటారంటే ఆ పాలినామియల్ ఈక్వేషన్ రూట్స్ అంటారు అనమాట. అంటే పి ఆఫ్ ఎక్స్ అనేది ఎక్కడైతే 0 అవుతుందో ఆ రెండు వాల్యూస్ని roots of the polynomial equations అంటారు. పవర్ 2 ఉంటే మ్యాక్సిమం 2 రూట్సే ఉంటాయి. Okay, so P of x is equal 0 అనేటువంటి ఈక్వేషన్ మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటారు. P of x is equal 0 అవడం అంటే ఏంటి? Ax square plus bx plus c equal to 0 అనేటువంటి ఈక్వేషన్ని క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటారు. ఓకే, సో ఇప్పుడు మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే ఏం నేర్చుకున్నాం. ఓకే, ఇక్కడ డిఫరెంట్ వాల్యూస్ ఉంటాయి అనమాట ఏ కామా బి కామా సికి. ఫర్ ఎగ్జాంపుల్కి 2x² + 3x + 5 equal to 0 plus or 4x² - 2 equal to 0 అంటే. సో ఈ ఎక్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాకపోతే మ్యాక్సిమం పవర్ మాత్రం 2 ఉండాలన్నమాట. 2 కంటే ఎక్కువ ఉండకూడదు, 2 కంటే తక్కువ ఉంటే కూడా అది లీనియర్ ఈక్వేషన్ అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది 0 అయిపోయింది అనుకోండి, 3x + 5 అనేది లీనియర్ ఈక్వేషన్ కాదు, అది కూడా క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదు. అంటే ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఖచ్చితంగా ఉండాలి, ఎక్స్ స్క్వేర్ కంటే ఎక్కువ టర్మ్ ఉండకూడదు, ఎక్స్ స్క్వేర్ కంటే తక్కువ టర్మ్ ఉండకూడదు. సో అలాంటి ఈక్వేషన్స్ మనం క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈక్వేషన్ అంటారు. ఏవైతే ఈక్వల్ టు 0 చేస్తామో అంటే వాటి యొక్క రూట్స్, పాలినామియల్ ఈక్వేషన్ యొక్క రూట్స్ కనుక్కోవడానికి P of x equal 0 చేస్తాం కదా, అంటే ఏ ఏ టర్మ్స్కి 0 అవుతాయో వాటిని మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అంటారు. ఇక్కడ కొన్ని ఈక్వేషన్స్ ఇచ్చాడు.
సో ఈ ఈక్వేషన్స్ quadratic equations కాదా అని అడిగాడు అనమాట మనల్ని. సో అది మనం మొత్తం ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ మనకి ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఓకే, సెకండ్ వచ్చి మ్యాక్సిమం వచ్చి ఓకే ఎక్స్ స్క్వేరే ఉందా, ఎక్స్ స్క్వేర్ కంటే ఎక్కువ ఉంటే మళ్ళీ క్వాడ్రాటిక్ కాదు, ఎక్స్ స్క్వేర్ అంటే తక్కువ ఉంటే కూడా క్వాడ్రాటిక్ కాదు. సో మ్యాక్సిమం వచ్చి ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఉందా లేదా వేరియబుల్ కానీ చెక్ చేసుకోవాలి. సో నేను ఫస్ట్ ప్రాబ్లం చేస్తాను చూడండి. సో ఇది ఎక్స్ ప్లస్ 1 హోల్ స్క్వేర్గా ఉంది అంటే ఏంటి, ఎస్ ఫస్ట్ ఆ ప్రాబ్లం రాస్తాను చూడండి. X plus 1 whole square equal to 2 into x minus 3 అని ఉంది. ఓకే, సో దీన్ని ఎక్స్పాండ్ చేస్తాను అనుకోండి, a square plus b square plus 2 into x, okay, equal to 2x minus 3 అయింది, right? Sorry, 2 into x 2x, 2 into 3 6, right? So ఇప్పుడు 2x 2x cancel అయిపోయింది ఇక్కడ. సో అన్నీ ఒక పక్క తీసుకుని వచ్చేస్తే x square plus 7 equal to 0 అయింది, రైట్? సో ఇది ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఉంది, రైట్? మ్యాక్సిమం మనకి ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఉంటే అది క్వాడ్రాటిక్ ఈక్వేషన్. సో ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్. సో ఇప్పుడు మనం సెకండ్ ప్రాబ్లం చేద్దాం. ఓకే, సో ఇక్కడ చూస్తే మనం x square minus 2x ఉంది. So x square minus 2x equal to దాన్ని సింప్లిఫై చేస్తే మైనస్ 2 ఇంటూ 3 ఎంత అవుతుంది, మైనస్ 6 అవుతుంది, మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ అవుతుంది, 2 ఇంటూ ఎక్స్ 2x అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఈక్వేషన్స్ అన్నీ ఒక సైడ్ని తీసుకొని వచ్చామండి మనం. X square minus 2x minus ఇటు పక్క వస్తే ప్లస్ అయిపోతుంది, minus 2x equal to 0. Okay, so ఎప్పుడు ఏమవుతుంది, x square minus 4x plus 6 equal to 0. Okay, ఇది క్లియర్గా అర్థమవుతుంది మనకి ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఉంది కాబట్టి మ్యాక్సిమమ్, అంతకంటే ఎక్కువ టర్మ్ లేదు కాబట్టి ఇది quadratic equation. Okay, so already చెప్పాం ఫస్ట్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్, ఇది కూడా క్వాడ్రాటిక్ ఈక్వేషన్. సో ఇప్పుడు థర్డ్ ప్రాబ్లం చూద్దాం చూడండి. ఓకే, సో ఇక్కడ చూడండి క్లియర్గా ఈ రెండు మల్టిప్లై చేసినప్పుడు ఎక్స్ ఇంటూ ఎక్స్ మల్టిప్లై చేసినప్పుడే మనకి ఎక్స్ స్క్వేర్ టర్మ్ వస్తుంది లెఫ్ట్ సైడ్. ఓకే, ప్లస్ వచ్చి మిగతా అన్నీ కూడా చూడండి, ఎక్స్ ఇంటూ 1 చేస్తే ఎక్స్ టర్మ్ అని, మైనస్ 2 ఇంటూ ఎక్స్ చేస్తే ఎక్స్ టర్మ్లోనే వస్తుంది, మైనస్ 2 ఇంటూ 1 చేస్తే కాన్స్టెంట్ వస్తుంది. అంటే మిగతావి ఎక్స్ అండ్ కాన్స్టెంట్లో వస్తాయి terms. Okay, equal to right side కూడా చూస్తే చూడండి, x into x x square అవుతుంది, ప్లస్ మిగతా అన్నీ కూడా మనకి ఎక్స్లో కానీ కాన్స్టెంట్లో కానీ వస్తాయి. ఓకే, సో ఇప్పుడు both side of the equation x x square x square cancel అయిపోతుంది, మిగతా అన్నీ మనకి ఎక్స్లో కానీ కాన్స్టెంట్లో కానీ ఉంటాయి. దాన్ని సింప్లిఫై చేస్తే మనకి సంథింగ్ లైక్ ఎక్స్లో కానీ సమ్ కాన్స్టెంట్లో కానీ వస్తుంది అనమాట ఈక్వేషన్. అంటే ఇక్కడ ఎక్స్కి స్క్వేర్ టర్మ్ మిస్ అయిందనమాట, అంటే ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదు. ఓకే, ఎందుకంటే వేరియబుల్ యొక్క పవర్ మ్యాక్సిమం 1 ఉంటుంది, 2 ఉండదు కాబట్టి ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదు. అలాగే మీరు కూడా మిగతా కూడా చెక్ చేసి చూడండి. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. ఫ్యాక్టరైజేషన్ మెథడ్ వాడి ఎలా సాల్వ్ చేద్దామని చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఒక మనకు క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? X square minus 3x minus 10 equal to 0 అని ఇచ్చాడు. ఓకే, సో మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ఈ ఎక్స్ స్క్వేర్ కోఫిషియంట్ని కాన్స్టెంట్ని మల్టిప్లై చేస్తాం. ఎక్స్ స్క్వేర్ కోఫిషియంట్ ఎంత ఉంది, ఏంటైతే 1 ఉన్నట్టు కదా. సో ఆ 1ని ఈ యొక్క మైనస్ 10ని రెండింటిని మల్టిప్లై చేస్తాం అన్నమాట మనం. అంటే ఈ ఎక్స్ స్క్వేర్ కోఫిషియంట్ని మైనస్ 10ని మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది మనకి, 1 ఇంటూ మైనస్ 10 మైనస్ 10 వస్తుంది. ఓకే, ఇది ఫస్ట్ స్టెప్ ఫ్యాక్టరైజేషన్ చేసేటప్పుడు.
సెకండ్ స్టెప్ ఏం చేస్తామంటే, సో ఈ -10కి ఫ్యాక్టర్స్ ఏందో చూస్తాం. ఓకే, సో ఏమేమి మల్టిప్లై చేసుకుంటే మనకి -10 వస్తుంది ఫస్ట్ చూద్దాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్కి -10 ఇంటూ 1 చేస్తే -10 వస్తుంది. ఓకే, అలా కాకుండా 10 ఇంటూ -1 చేసుకున్నా కూడా -10 వస్తుంది. మల్టిప్లికేషన్ కదా, అంటే నెగిటివ్స్ దీనికైనా ఉండొచ్చు, దీనికైనా ఉండొచ్చు, రెండింటికి ఉంటే మళ్ళీ పాజిటివ్ అయిపోతుంది. ఓకే, సో దేనికైనా ఒకదానికి ఉండొచ్చు. ఓకే, సో 10 ఇంటూ -1 చేసుకున్నా కూడా -10 వస్తుంది. ఇంకెలా వస్తుంది 10? 2 ఇంటూ 5 చేసుకుంటే కూడా వస్తుంది కదా. ఓకే, సో -2 ఇంటూ 5 చేసుకుంటే -10 వస్తుంది. అలా కాకుండా పాజిటివ్ 2 ఇంటూ -5 చేసుకున్నా కూడా -10 వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఫ్యాక్టర్స్ అంటారు కదా, -3కి రెండు ఒక ఫ్యాక్టర్స్, అలానే ఇవన్నీ ఫ్యాక్టర్స్ కదా. ఓకే, సో ఇప్పుడు ఈ ఫ్యాక్టర్స్లో ఏ రెండింటిని యాడ్ చేస్తే మనకి మిడిల్ టర్మ్ వస్తుందో చూద్దాం. ఓకే, సో ఇక్కడ -10 ప్లస్ 1 ఎంత? -9, అంటే మిడిల్ టర్మ్ రాలేదు. ఇక్కడ 10 మైనస్ 1 చేస్తే అంటే 9, సో మిడిల్ టర్మ్ రాలేదు. మిడిల్ టర్మ్ అంటే -3 అనమాట. సో మనకి ఎప్పుడు -3 వస్తుందో చూసుకోవాలి. సో -2 ప్లస్ 5 అంటే ఇది +3 వస్తుంది, మనకు -3 కావాలి. 2 మైనస్ 5 అంటే -3. ఓకే, సో ఫైనల్లీ ఇది సాటిస్ఫై చేస్తుంది అనమాట. అంటే 2, -5 అనే ఫ్యాక్టర్స్ సాటిస్ఫై చేసే కండిషన్. అంటే మల్టిప్లై, ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే మనకి -10 వస్తుంది, ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకి -3 వస్తుంది. సో అందుకని ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఇదే ఈక్వేషన్, ఇప్పుడు ఈ మిడిల్ టర్మ్ని ఎలా రాసుకోవచ్చు చూడండి. సో ఎలా రాసాను నేను, మనకి 2 మైనస్ 5 వచ్చింది కదా, అంటే 2 into x minus 5 into ఎక్స్గా రాసుకోవచ్చు. అప్పుడు -5xలో నుంచి +2x పోతే మనకు -3x వస్తుంది. అంటే ఈక్వేషన్ మారదనమాట. యాక్చువల్గా ఇచ్చిన ఈక్వేషన్ అలానే ఉన్నట్టు, కాకపోతే దాన్ని స్ప్లిట్ చేసుకున్నాం అనమాట రెండు టర్మ్స్గా. ఓకే, ఇప్పుడు ఈ ఫస్ట్ టూ టర్మ్స్లో నుంచి మనం ఏదైనా కామన్ తీసుకోవచ్చా? ఎక్స్ కామన్ తీసుకోవచ్చు. ఓకే, సో ఎక్స్ కామన్ తీస్తే ఇక్కడ ఎక్స్ ప్లస్ 2 అని వస్తుంది. ఈ రెండింటి నుంచి ఏం కామన్ తీసుకోవచ్చు? -5 కామన్ తీసుకోవచ్చు. -5 కామన్ తీస్తే -5 into x x -5 into 2 అనేది -10 వస్తుంది కదా. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ ఈ రెండు టర్మ్స్లో చూస్తే బ్రాకెట్లో x plus 2 x plus 2 ఉంది. సో ఒక ఎక్స్ ప్లస్ 2 కామన్ తీస్తాం. ఎక్స్ ప్లస్ 2 కామన్ తీస్తే ఇంకా ఎక్స్ మైనస్ 5 మిగిలింది. ఓకే, సో ఇది ఈక్వల్ టు 0 అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ మనకి x is equal to -2 అయిందనుకోండి, ఆటోమేటిక్గా ఇది ఏ వాల్యూ ఉన్నా కూడా ఈ ఈక్వేషన్ మొత్తం సాటిస్ఫై చేస్తుంది. సో x is equal to -2 అయినప్పుడు సాటిస్ఫై చేస్తుంది, x is equal to 5 అయినప్పుడు సాటిస్ఫై చేస్తుంది. అంటే అలాంటప్పుడు ఎలా రాస్తారంటే, ఫస్ట్ x plus 2 equal to 0 చేస్తే x is equal to -2 వస్తుంది. అంటే ఎక్స్ ప్లస్ 2ని 0 అయిందనుకోండి, ఇది సాటిస్ఫై అవుతుంది. అలాగుండా x minus 5 equal to 0 అయిందనుకోండి, అయినా కూడా సాటిస్ఫై చేస్తుంది. సో అని ఇప్పుడు దీని సొల్యూషన్స్ ఏమవుతాయంటే, ఇది ఫస్ట్ 0 అయినప్పుడు వచ్చిన ఎక్స్కి, తర్వాత ఇది రెండో టర్మ్ 0 అయినప్పుడు అయినటువంటి ఎక్స్కి, రెండు సొల్యూషన్స్ అవుతాయి. So first x plus 2 equal to 0 అయితే మనకి x is equal to -2 అవుతుంది. అంటే x is equal to -2 అనేది ఒక సొల్యూషన్ అనమాట. అలానే x minus 5 equal to 0 అయినప్పుడు x is equal to 5 అవుతుంది కదా. సో x is equal to 5 అనేది సెకండ్ సొల్యూషన్ అనమాట. అంటే ఫ్యాక్టరైజేషన్ మెథడ్ వాడి మనం సొల్యూషన్స్ కనుక్కున్నాం. టూ రూట్స్ ఉంటాయి కదా క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్కి, అది -2 అండ్ 5 అనమాట. ఓకే, సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్యాక్టరైజేషన్ మెథడ్. సో ఇప్పుడు ఒక రెండు ప్రాబ్లమ్స్ క్విక్గా చేద్దాం. సో ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అంటే ఎలా చేస్తామని చెప్పాను. సో ఫస్ట్ దీని కోఎఫిషియంట్ దీన్ని రెండు మల్టిప్లై చేస్తానని చెప్పాను. సో మల్టిప్లై చేద్దాం. అంటే 2 into 3 6 వచ్చింది. 6 ఫ్యాక్టర్స్ చూసుకుంటే ఒక ఫ్యాక్టర్ 3 into 2 అంటే 6 వస్తుంది. అలానే ఇంకోటి 6 into 1 వేసుకున్నా కూడా 6 వస్తుంది. ఓకే, సో మళ్ళీ 1 into 6 అని అయినక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకు పాజిటివ్ ఉంది కాబట్టి. నెగిటివ్ అయితే ఆ విధంగా ఆల్టర్నేట్ కూడా రాసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఈ రెండు టర్మ్స్ కూడితే మనకి మిడిల్ టర్మ్ వస్తుందా లేదా చూడండి. 3 + 2 ఎంత? 5. రైట్, మిడిల్ టర్మ్ వచ్చింది అంటే ఇదే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ 6 + 7 చేస్తే, సారీ 6 + 1 చేస్తే 7 వచ్చింది. సో ఇది రాలేదు. సో ఇది ఎలిమినేట్ చేస్తాను అనమాట. అంటే ఈ మిడిల్ టర్మ్ని 3x + 2xగా రాసుకోవచ్చు. ఓకే, సో ఈ 5x అని మిడిల్ టర్మ్ని 3x 2xగా రాసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు టర్మ్స్ నుంచి మనం x common తీసుకుంటాము. అప్పుడు 2x + 3 అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ 1 కామన్ తీస్తే 2x + 3 మిగులుతుంది. 2x + 3 common తీస్తే so x + 1 into 2x + 3 అవుతుంది. ఓకే, సో ఇది ఎప్పుడు 0 అవుతుంది సాటిస్ఫాక్షన్? ఇది 0 అయినప్పుడైనా 0 అయిపోతుంది, ఇది 0 అయినప్పుడే 0 అయిపోతుంది. సో అలా మనం ఈక్వల్ చేసుకుంటే మనకి x అనేది రెండు వాల్యూస్ వస్తాయన్నమాట. ఓకే, సో ఏమవుతాయి? X is equal to -1 అనేది ఒక సొల్యూషన్, అలానే x is equal to -3/2 అనేది సెకండ్ సొల్యూషన్. ఓకే, ఇప్పుడు అలానే ఈ రైట్ సైడ్ ప్రాబ్లం కూడా చేద్దాం. ఓకే, సో ఇక్కడ x square coefficient √2, constant వచ్చి 5 √2. ఓకే, ఈ రెండు మల్టిప్లై చేద్దాం. √2 into 5 √2 ఏమవుద్ది? √2 √2 కాస్త 2 అయిపోతుంది, 2 into 5 కాస్త 10 అయిపోతుంది. Right, so 10 factors. So 5 into 10 ఒకటి, ఇంకా 10 into 1 ఒకటి, 10. ఓకే, సో ఈ మిడిల్ టర్మ్స్ యాడ్ చేస్తే అంటే 5 2ని యాడ్ చేసాం అనుకోండి, మిడిల్ టర్మ్ 7 వచ్చింది కదా. సో ఇది కరెక్ట్ అనమాట, ఇది తీసుకుంటాం. ఓకే, మిడిల్ టర్మ్ని 5x 2xగా స్ప్లిట్ చేస్తాం. సో ఈ ఫస్ట్ టూ టర్మ్ నుంచి నేను ఎక్స్ కామన్ ఇస్తాను. ఎక్స్ కామన్ ఇస్తే ఇక్కడ √2x + 5గా మిగిలింది. ఓకే, సో ఇక్కడ ఈ రెండు నుంచి ఒక √2 కామన్ ఇస్తాను. ఒక √2 కామన్ ఇస్తే ఇక్కడ √2xగా వస్తుంది, ఇక్కడ 5గా మిగిలిపోతుంది. ఇప్పుడు మళ్ళీ √2 + 5 అనేది కామన్గా తీస్తే x + √2 అని వస్తుంది అనమాట. అంటే ఇక్కడ మాకు కూడా రెండు సొల్యూషన్స్ వస్తాయి. అట్లా √2x + 5 equal to 0 అయినప్పుడు ఒకటి, అప్పుడు ఎక్స్ is equal to అవుతుంది -5/√2 అవుతుంది కదా. ఇంకోటి x + √2 equal to 0 చేసినప్పుడు x is equal to -√2 అవుతుంది. సో ఇవి రెండు అనేది సొల్యూషన్స్ అన్నమాట. సో మనం ఇప్పుడు ఫ్యాక్టరైజేషన్ మెథడ్ వాడి సొల్యూషన్స్ కనుక్కున్నాం. ఓకే, సో ఇప్పుడు Quadratic Formula వాడి ఎలా సాల్వ్ చేద్దామో చూద్దాం. ఓకే, సో మనకు తెలిసిన క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఏంటి? Ax square plus bx plus c equal to 0, in general form అనమాట. సో సొల్యూషన్ అంటే ఏంటి? ఏ వాల్యూ ఆఫ్ ఎక్స్కి డైరెక్ట్గా సాటిస్ఫై అవుతుంది అనేది సొల్యూషన్ ఆఫ్ the equation అని చెప్పుకున్నాం. ఓకే, సో మనకి డైరెక్ట్గా ఇలాగ ఏ ఈక్వేషన్ ఇచ్చినా కూడా సొల్యూషన్ అనుకోవడానికి ఫ్యాక్టరైజేషన్ మెథడ్ కాకుండా డైరెక్ట్గా ఒక ఫార్ములా ఉందనుకోండి ఎక్స్కి. ఓకే, అంటే in the form of a comma b comma సిలో ఒక ఫార్ములా ఉందనుకోండి. సో మనకి ఎటువంటి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చినా కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు కదా. సో మీకు క్వశ్చన్ రావచ్చు, ఈ ఫార్ములా ఎలా వచ్చింది అని. ఓకే, మీకు జస్ట్ 2 మినిట్స్లో ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఓకే, సో ఇచ్చినటువంటి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఓకే, సో ఈ ఈక్వేషన్ నేను ఏతో డివైడ్ చేస్తున్నాను. ఓకే, సో ఏతో డివైడ్ చేస్తే ఇక్కడ ఏ క్యాన్సిల్ అయిపోతుంది. So just x square plus b by a x plus c by a equal to 0గా మిగిలింది. సో ఈ సి బై ఏని నేను రైట్ సైడ్కి పంపించుకుంటాను. Okay, so minus c by a అవుతుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మీకు a plus b whole square formula తెలుసు. ఏంటది? A square plus 2ab plus b square అని తెలుసు. ఓకే, సో ఆ విధంగా నేను ఈ ఫార్ములా రాసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. A plus b whole square formula రాసుకోవడానికి. సో అప్పుడు ఎలా రాస్తానంటే నేను ఎక్స్ స్క్వేర్ అంటే ఏ స్క్వేర్ని ఎక్స్ స్క్వేర్గా రాశాను, plus 2 into x into b by 2ఏగా రాశాను. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఈ 2 2 క్యాన్సిల్ అయిపోయి బీ బై ఏ ఎక్స్ అవుతుంది. మనకి ఉండేది ఇక్కడ బీ బై ఏ ఎక్సే కదా. సో ఈక్వేషన్ ఏం మారకుండా నేను ఏం చేస్తానంటే ఇక్కడ 2 ఇంటూ ఎక్స్ అని రాసి ఇక్కడ ఒక 2 అనేది ఎక్స్ట్రా యాడ్ చేశాను, మైనస్ సి బై ఏని అలానే ఉంచుకున్నాను. ఓకే, సో ఇక్కడ మనకి ఇంకొక టర్మ్ ఉంది. ఓకే, అది బీ స్క్వేర్ టర్మ్ కూడా ఉండాలి ఇక్కడ మనం. సో అప్పుడు ఏం చేస్తానంటే నేను both side b by 2a whole స్క్వేర్ని add చేస్తాను. సో బోత్ సైడ్ నేను b by 2a whole square add చేస్తాను. బోత్ సైడ్ ఈక్వేషన్కి యాడ్ చేసినా సబ్ట్రాక్ట్ చేసినా ఏం కాదు కదా. సో అలానే నేను both side b by 2a whole స్క్వేర్ని add చేశాను. సో ఇది ఇప్పుడు చూస్తే మీకు a plus b whole square formula ఉంది కాబట్టి x plus b by 2a whole స్క్వేర్గా రాసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ దాన్ని. Right side minus c by a plus b square by 4a square అవుతుంది. ఓకే, సో ఈ స్టెప్స్ అని మీకు క్విక్గా చూపిస్తాను నేను. మీకు యాక్చువల్లీ నేను డీటెయిల్డ్ వీడియో చేసాను దీని మీద, కావాలంటే దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఓకే, సో దీన్ని ఇట్లా ఫర్దర్ సింప్లిఫై చేసుకుంటూ వెళ్ళాం అనుకోండి మనం. సో మనకి ఇప్పుడు ఎక్స్ వాల్యూగా డైరెక్ట్గా ఫార్ములా వచ్చేస్తుంది అనమాట. అదే minus b plus or minus square root of b square minus 4ac by 2a. Okay, so ఇప్పుడు ఈ బీ స్క్వేర్ 4ac టర్మ్ని బట్టి ఈ యొక్క రూట్స్ ఏ విధంగా వస్తాయనేది డిపెండ్ అయి ఉంటుంది. For example b square minus 4ac 0 కంటే తక్కువ ఉందనుకోండి, స్క్వేర్ రూట్ నెగిటివ్ నెంబర్స్కి రూట్ ఉంటుంది ఉండదు కాబట్టి మనకి రియల్ రూట్స్ రావు, ఇమాజినరీ రూట్స్గా వస్తాయన్నమాట. ఇది ఒకవేళ 0 అయిపోయింది అనుకోండి, అప్పుడు రూట్స్ ఏమవుతాయి? Just minus b by 2a అవుతాయి. అంటే రూట్స్ ఐడెంటికల్గా ఉంటాయి అనమాట, ఈక్వల్ రూట్స్ వస్తాయి. అలా కాకుండా b square minus 4ac positive అయిందనుకోండి, అంటే బీ ప్లస్ చేసినప్పుడు ఒక రూట్ వస్తుంది, బీ మైనస్ చేసినప్పుడు ఒక రూట్ వస్తుంది. ఈ ఫార్ములా యొక్క అండర్స్టాండింగ్ మీకు చాలా బెటర్గా ఉంటుంది ఈ 3 ఎగ్జాంపుల్స్తో చూడండి. ఓకే, సో నేనేం చెప్పాను, b square minus 4ac టర్మ్ని డిస్క్రిమినేట్ అంటారు. ఎందుకంటే ఇదే డిసైడ్ చేస్తున్నమాట ఎటువంటి రూట్స్ వస్తాయా అని. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పినట్టుగా ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషను, దీనికి రూట్స్ మనం ఎలా కనుక్కుంటాం? Minus b plus or minus square root of b square minus 4ac by 2a వేస్తే రూట్స్ వస్తాయి. ఓకే, ఇక్కడ బీ స్క్వేర్ మైనస్ 4acని డిస్క్రిమినేట్ అంటారు అనమాట. ఓకే, సో ఈ డిస్క్రిమినెంట్ అనేటువంటిది నెగిటివ్ అయిందనుకోండి, అంటే 0 కంటే తక్కువ ఉందనుకోండి, నెగిటివ్ నెంబర్స్కి రూట్స్ కనుక్కోలేం కదా, అందువల్ల మనకి ఇమాజినరీ రూట్స్ వస్తాయి అనమాట. అంటే నో రియల్ రూట్స్, ఇమాజినరీ రూట్స్గా వస్తాయి. ఓకే, అలా కాకుండా ఇది పాజిటివ్ నెంబర్ అయిందనుకోండి, అప్పుడు మైనస్ బి ప్లస్ చేసినప్పుడు ఒక వాల్యూ, మైనస్ బి మైనస్ చేసినప్పుడు ఒక రూట్ వస్తుంది కదా, అంటే రెండు రియల్ రూట్స్, రెండు డిస్టింగ్విష్ డిఫరెంట్ రూట్స్ వస్తాయన్నమాట పాజిటివ్ అయినప్పుడు. అలా కాకుండా 0 అయిందనుకోండి, అప్పుడేమవుతుంది, రెండు ఒకటే రూట్స్ అయిపోతాయి, ఆ రూట్స్ మైనస్ బి బై 2ఏగా మిగిలిపోతుంది అనమాట. ఓకే, సో రియల్ రూట్స్ వస్తాయి, ఐడెంటికల్ రూట్స్ వస్తాయి, ఒకటే రూట్స్ వస్తాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ బాగా చూద్దామండి. సో ఇక్కడ ఒక ఈక్వేషన్ ఇచ్చారు మీకు. ఇక్కడ మనకి రియల్ అండ్ ఈక్వల్ రూట్స్ వస్తాయా, రేషనల్ రూట్స్ వస్తాయా, రియల్ అండ్ డిస్టింగ్విష్ వస్తాయా, not real roots వస్తాయా అని కనుక్కోమన్నాడు. సో దానికి ఏం చేస్తాం మనం, standard form of the quadratic equation రాసుకుంటాం, ax square plus bx plus c అని. ఓకే, సో దీనికి సొల్యూషన్ ఎలా వస్తుంది, x is equal to minus b plus or minus square root of b square minus 4ac by 2a, right. So ఇక్కడ బీ స్క్వేర్ మైనస్ 4acని డిస్క్రిమినెంట్ కాబట్టి దాన్ని కనుక్కోవడం చూస్తాం అనమాట మనం first. So b square minus 4ac కనుక్కోవడం అంటే b square minus 4ac equal అంటే ఇక్కడ బి అవుతుంది, బి అనేది 5, ఏ అనేది 13, సి అనేది -2. ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏమొచ్చింది, 25 ప్లస్ 104 అంటే చూస్తే అర్థమైపోతుంది, అంటే గ్రేటర్ దాన్ 0 అంటే పాజిటివ్ నెంబర్. పాజిటివ్ నెంబర్ వస్తే ఏంటంటే ఏమొస్తాయి, రియల్ రూట్స్ వస్తాయి, రెండు డిఫరెంట్ రూట్స్ వస్తాయి. అంటే ఇంకా ఆన్సర్ ఏంటంటే రియల్ రూట్స్ డిస్టింగ్విష్ రూట్స్ అనేది ఆన్సర్ అనమాట. So answer C. So ఏది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదు అని అడిగాడు. ఓకే, సో క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే మీకు ఏం చెప్పాను, మ్యాక్సిమం రెండు సొల్యూషన్సే ఉంటాయి దానికి. సో రెండు కంటే తక్కువ ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఉంటే మాత్రం మ్యాక్సిమం మాత్రం రెండు సొల్యూషన్సే ఉండాలి. సో ఇవి గమనించుకుంటే ఇక్కడ ఒక సొల్యూషన్ కూడా లేదు, ఎందుకంటే ఈ ఈక్వేషన్ అసలుకి యాక్సిస్కి టచ్ కావట్లేదు కాబట్టి నో సొల్యూషన్స్ అనమాట దీనికి. ఇక్కడ చూస్తే నీకు ఒక పాయింట్ టచ్ అవుతుంది కాబట్టి ఒక సొల్యూషన్ ఉంది. ఓకే, ఇది చూస్తే నీకు రెండు పాయింట్లు టచ్ అవుతుంది కాబట్టి రెండు సొల్యూషన్స్ ఉన్నాయి. సో ఈ మూడు క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అనమాట. ఓకే, సో ఇది మాత్రం చూస్తే మూడు పాయింట్లు టచ్ అయింది, 1 2 3 అనేది. సో క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్కి ఎప్పుడు మూడు సొల్యూషన్స్ ఉండవు అనమాట. అంటే ఏది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదు అన్నాడంటే సో సి అనేది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కాదనమాట. ఓకే, సో ఫస్ట్ ఇప్పుడు ఈ ఈక్వేషన్ ఓకే రాయండి, ఏంటిది 2x² minus 3x plus 5 equal to 0 అని రాశాడు. ఓకే, సో మనం standard form of the quadratic equation compare చేస్తాం. అదేంటి, ax square plus bx plus c equal to 0 రాసాం. ఇప్పుడు ఈ రెండు కంపేర్ చేస్తాం అనుకోండి, ఏ వాల్యూ వచ్చి 2, బి వాల్యూ వచ్చి -3, సి వాల్యూ వచ్చి 5 అవుతుంది. ఓకే, సో డిస్క్రిమినెంట్ అంటే ఏం చెప్పాను మీకు, బీ స్క్వేర్ మైనస్ 4acని డిస్క్రిమినెంట్ అంటారని చెప్పాను. సో ఇది స్క్వేర్ రూట్ లోపల ఉన్న టర్మ్ కాబట్టి ఇదే డిసైడ్ చేస్తాను అనమాట. ఈక్వల్ టు బీ స్క్వేర్ అంటే -3 whole square minus 4 into a అంటే 2, సి అంటే 5. ఓకే, సో 3 స్క్వేర్ ఏమవుతుంది? 9 మైనస్ 40 అవుతుంది, అంటే మైనస్ 31 వస్తుంది. మైనస్ 31 లెస్ దాన్ 0 కదా, అంటే స్క్వేర్ రూట్ లోపల నెగిటివ్ నెంబర్ వచ్చింది, అంటే దీనికి నో రియల్ రూట్స్ అనమాట. Okay, no real roots. Okay, దీనికి ఓన్లీ ఇమాజినరీ రూట్స్ ఉంటాయి. ఓకే, సో మనం ఆ రూట్స్ ఎంతో కనుక్కోని అవసరం లేదు, ఓన్లీ రియల్ రూట్స్ ఉన్నప్పుడు మాత్రం కనుక్కోమని నన్ను అడిగాడు. సో ఇప్పుడు సెకండ్ ప్రాబ్లం చెప్తాను చూద్దాం. ఓకే, అదేంటి? 3x square minus 4 root 3 x plus 4 equal to 0 అని ఇచ్చాడు. ఓకే, అంటే స్టాండర్డ్ ఫామ్తో కంపేర్ చేస్తే ఏమవుతుంది? అదేంటి? Ax square plus bx plus c equal to 0. అంటే ఇక్కడ a equal to 3, b equal to minus 4 root 3, c equal to 4 కదా. ఓకే, సో ఫస్ట్ మనం డిస్క్రిమినెంట్ కనుక్కుంటాం దీనికి. అదేంటి? B square minus 4ac, right? So minus 4 root 3 whole square minus 4 into a అంటే 3, సి అంటే 4, right? So minus 4 square అంటే 16. ఓకే, స్క్వేర్ రూట్ 3 స్క్వేర్ అంటే 3. ఓకే, 16 ఇంటూ 3 మైనస్ 4 4 ఎంత? 16 into 3. Okay, so 16 into 3 minus 16 into 3 అవుతుంది 0 అవుతుంది. అంటే సో డిస్క్రిమినెంట్ 0 అయింది కాబట్టి దీనికి రియల్ రూట్స్ ఉంటాయి. ఓకే, కాకపోతే ఐడెంటికల్ రూట్స్ ఉంటాయి. ఓకే, సో మనకి ఫార్ములా ఏంటి కనుక్కోవడానికి రూట్స్కి? Minus b plus or minus square root of b square minus 4ac by 2 into a కదా. ఓకే, సో ఇక్కడ b square minus 4ac అనేది 0 అయిపోయింది. అప్పుడు ఇంకా రూట్స్ ఏముంటాయి? మైనస్ బి బై 2a అని ఉంటాయి. ఓకే, సో మైనస్ బి అంటే ఎంత? Minus 4 root 3 by 2 into a అంటే ఎంత? 3 కదా. ఓకే, సో ఇక్కడ 2 2 జర్ అంటే 2 అవుతుంది, 2 root 3 by 3 answer. Okay, so ఇక్కడ ఐడెంటికల్ రూట్స్ వస్తాయి, రెండు రియల్ రూట్స్ వస్తాయి. అలానే మీరు థర్డ్ ప్రాబ్లం కూడా ట్రై చేయండి. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. ఓకే, I think మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ని కంప్లీట్ చేసుకున్నాం ఇప్పుడు. Thank you all. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. Thank you.